Hi friends, welcome to my channel Subhashini vlogs. మన ఛానల్ని ఫస్ట్ టైం చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగనే వీడియో ఓపెన్ చేయగానే లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఎక్కువ మందికి రీచ్ అవుతుంది అనమాట. ఈరోజు వీడియో ఏంటంటే vegetable Rice చేస్తున్నాను. అది మా బాబు చేయమన్నాడని చేస్తున్నాను. ఈ మధ్య అసలు చేయలేదండి, అందుకని ఈరోజు చేద్దామని నిర్ణయించుకున్నాను అనమాట. దానికి కావాల్సిన పదార్థాలు చూసేద్దాము. ఫస్ట్ అండి ఒక గ్లాసు బియ్యం తీసుకున్నాను. ఈ గ్లాస్ అనమాట. ఈ గ్లాస్ బియ్యం తీసుకున్నాను. రెండు టమోటాలు, ఒక ఉల్లగడ్డ, ఒక క్యారెట్, ఒక ఉల్లిపాయ, రెండు పచ్చిమిరపకాయలు, ఒక రెండు స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ అనమాట. ఇది నేను దంచాను రోట్లో వేసి. మనం అప్పటికప్పుడు చేసుకుంటే చాలా బాగుంటుంది అల్లం వెల్లుల్లి పేస్టు. దాంట్లోకి పలావ్ దినుసులు అనమాట. ఒకవేళ ఈ దినుసులు లేనప్పుడు ఇంట్లో ఓన్లీ చెక్క, మొగ్గ, యాలకులు వేసుకొని చేసుకోవచ్చు అనమాట vegetable Rice. నేనైతే అనాస పువ్వు ఒకటి, జాపత్రి ఒకటి, రెండు చెక్క ముక్కలు, రెండు నాలుగు లవంగాలు, ఈ మరాఠీ మొగ్గ ఇవన్నీ తీసుకున్నాను. ఫస్ట్ అండి ప్యాన్ పెట్టుకుందాం. ఎడల్పాటిది అయితే బాగుంటుంది. స్టవ్ వెలిగించుకుందాం. ఇప్పుడు ఇప్పుడు రెండు గంటలు ఆయిల్ వేసేసుకుందాము. ఈ గంటతో రెండు గంటలు సరిపోయిద్దండి. ఒక స్పూన్ నెయ్యి వేసుకుందాము. ఆయిల్ హీట్ ఎక్కింది. ఇప్పుడు ఈ దినుసులు వేసేసుకుందాం, పలావ్ దినుసులు. ఇవి వేగినాయండి. ఫస్ట్ ఉల్లిపాయ వేసుకున్నాము, ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు వేసుకున్నాము. కలబెట్టుకోవాలి. ఇవి ఇవి బాగా ఫ్రై అవనియ్యాలి. ఫ్రై అయినాయండి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాము. అల్లం వెల్లుల్లి ఫ్రై అయిన తర్వాత టమాటా ముక్కలు వేసేసుకున్నాము. ఫ్రై అయినాయండి. ఇప్పుడు టమాటా ముక్కలు వేసుకోవాలి.
ఇప్పుడు కొంచెం సాల్ట్ వేసుకుందాం. సాల్ట్ వేసుకోవడం వల్ల టమాటా ముక్కలు బాగా మెత్తగా మగ్గిపోతాయి అన్నమాట. బాగా ఫ్రై అయినాయండి టమాటాలు, ఇవి బాగా మెత్తగా మగ్గిపోయినాయి. ఇప్పుడు ఈ ముక్కలు వేసేసుకుందాము. క్యారెట్, ఉల్లగడ్డ, మనం క్యాప్సికము, బీన్స్ అవి కూడా వేసుకోవచ్చు. నాకు ఇంట్లో లేవు కాబట్టి ఈ రెండే వేసాను కూరగాయలు. ఇవి ఒక రెండు మూడు నిమిషాలు మగ్గనిద్దాము, మగ్గిపోతాయి ఈ ముక్కలు. మగ్గినాయండి ముక్కలు. ఒక రెండు మూడు నిమిషాలు కానీ ఉంచుకుంటే మగ్గిపోయినాయండి ఉల్లగడ్డ ముక్కలు అన్నీ, క్యారెట్ ముక్కలు. ఇప్పుడు కొంచెం కారం వేసుకుందాం. ఎంత పావు టీ స్పూన్ కూడా అవసరం లేదు, కొంచెం తగినంత వేసుకోండి మీరు. కారం కలబెట్టుకోవాలి. ఇప్పుడు కారం వేసిన తర్వాత ఇప్పుడు వాటర్ పోసుకుందాము. గ్లాస్ బియ్యం కదా నేను తీసుకుంది, రెండున్నర గ్లాసు వాటర్ తీసుకోవాలి. నేనండి బీపీటీల బియ్యం తీసుకున్నాను. ఇవి పాత బియ్యం కాబట్టి గ్లాస్కి రెండున్నర గ్లాసు వాటర్ పట్టిద్ది. ఇప్పుడు రెండున్నర గ్లాసు వాటర్ వేసుకుందాము. రెండు రెండున్నర గ్లాస్ అండి, కరెక్ట్గా సరిపోయిద్ది. ఇప్పుడు మూత పెట్టేసుకుందాం. అవి వాటరు తెరలనియ్యాలి. తెరులుతూ ఉన్నాయండి ఎసరు కూడా. ఇప్పుడు బియ్యం వేసేసుకుందాము. మొత్తం వాటర్ అంతా వంచేసుకోవాలి. ఇప్పుడు కలబెట్టుకుందాము. కొత్తిమీర కూడా వేసేస్తున్నానండి ఇప్పుడే. ఇప్పుడు మూత పెట్టేసుకుందామండి, మగ్గిపోయిద్ది. ఇందాక కొంచెం వేసానండి సాల్ట్, ఇప్పుడు కొంచెం వేసుకుందాము.
ఒకసారి కలబెట్టుకుందామండి. దగ్గర చూపినాను. ఇప్పుడు సిమ్లో పెట్టుకుందాం, బాగా మగ్గిపోయిద్ది. ఒకసారి చూద్దామండి. బాగా మగ్గిపోయింది. ఒకసారి కలబెట్టుకుందాము. ఎంత పొడి పొడిగా వచ్చిందో. ఈ బియ్యానికి గ్లాస్ బియ్యానికి రెండున్నర గ్లాస్ వాటర్ పట్టిద్ది. పాత బియ్యం కాబట్టి అన్నం కూడా బాగా అయిద్ది అన్నమాట. ఇంకొంచెం మగ్గనిద్దాం, రెడీ అయిపోయిద్ది vegetable Rice. మూత పెట్టేసుకుందాం. ఒక రెండు నిమిషాలు మగ్గనిద్దాము, రెడీ. ఒక రెండు నిమిషాలు ఉంటే రెడీ అయిపోయిద్ది. రెండు నిమిషాలు అయిపోయిందండి. చూద్దాం ఒకసారి. బాగా మగ్గిపోయింది. ఒకసారి ఇలా అనుకుందాము. ఇంతేనండి, vegetable Rice రెడీ అయిపోయింది. ఇదిగోనండి, బాగా పొడి పొడిగా వచ్చింది vegetable Rice. దీంట్లో కాంబినేషన్ గోంగూర పచ్చడి చేసానండి. గోంగూర అండి వెజిటేబుల్ రైస్లోకి.
ఏమంటున్నారండి?
వెజిటేబుల్ Rice వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.